City India News Telugu, ఇది చీకటి వెలుగు.
ఈరోజు దేశవ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ ప్రభంజనం ఏదైతే ఉందో, గతంలో కూడా ఈ మధ్య కాలంలో మహారాష్ట్ర ఎలక్షన్ అయితేనేమి, హర్యానా ఎలక్షన్ అయితేనేమి, అంతకుముందు జరిగినటువంటి అనేక ఎలక్షన్లలో కూడా భారతదేశ ప్రజలు ఈ యొక్క భారతీయ జనతా పార్టీకి పట్టం కట్టడం అనేది ఆనవాయితీగా జరుగుతున్నటువంటి విషయం. దాంట్లో భాగంగా ఈరోజు ఒక మన యొక్క దేశ రాజధాని ప్రతిష్టాత్మకంగా ఉన్నటువంటి ఎలక్షన్ ఢిల్లీలో దాదాపుగా ఇరవై ఏడు సంవత్సరాల కింద భారతీయ జనతా పార్టీ అధికారంలోకి ఉన్నప్పటికీ ఇరవై ఏడు సంవత్సరాలుగా మా యొక్క అధికారం మిగతా పార్టీల కట్టబెట్టి ఈరోజు ఈ యొక్క దేశానికి దిశానిర్దేశం చేసే పార్టీ ఏదైనా ఉందంటే నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో భారతీయ జనతా పార్టీ మాత్రమే అని చెప్పి ఈ యొక్క ఢిల్లీ ప్రజలు భావించి భారతీయ జనతా పార్టీని పెద్ద అధి పెద్ద మొత్తంలో దాదాపుగా నలభై ఎనిమిది యాభై సీట్ల వరకు భారతీయ జనతా పార్టీకి ఎమ్మెల్యేలను గెలిపించి ఈ యొక్క ఢిల్లీ పీఠం తగ్గేటట్లు చేయడం ద్వారా వాళ్ళకి భారతీయ జనతా పార్టీ నుంచి వారికి ప్రత్యేక అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.